పార్టీ వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సంకినేని గారి నాయకత్వం వర్ధిల్లాలి, సంకినేని గారి నాయకత్వం. జై BJP, జై BJP.
జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, సంకినేని గారి నాయకత్వం. మాతా కీ.
సంజీవ్ రెడ్డి గారికి, నియోజకవర్గ కన్వీనర్ కాప రవి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి సలిగంటి వీరేంద్ర గారికి, రాష్ట్ర కార్యదర్శి మైనార్టీ అబిద్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు మున్సిపల్ మాజీ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు బుచ్చిరాములు గారికి, సింగిల్ విండో డైరెక్టర్ వెంకన్న గారికి, సత్యం గారికి, ఈరోజు పార్టీలో చేరిన నూతనకల్ గ్రామం నుండి చేరిన మసూదన్ రెడ్డి గారికి, దేవిరెడ్డి వెంకటరెడ్డి గారికి, సత్యరెడ్డి గారికి, సవాద్ మల్లారెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, బత్తిన లింగయ్య గారికి, లక్ష్మయ్య గారికి, బద్దం రమణ నారాయణ రెడ్డి గారికి, కోమటిరెడ్డి అమృతారెడ్డి గారికి, మొగిళ్ళ రవిగౌడ్ గారికి, ఉపేంద్ర గారికి, శ్రీరాములు గారికి, పిట్టల లింగయ్య గారికి, జట్టి అశోక్ గారికి, సీన్ గారికి, శ్రీరాములు గారికి, శ్యామల రామరెడ్డి గారికి, దేవిరెడ్డి సంపత్ రెడ్డి గారికి, సాబాది ఉపేందర్ రెడ్డి గారికి, భయ్య మరియు బిక్మల్ల గ్రామం నుండి గొల్లపల్లి శ్రీరాములు, కప్పల హనుమంతు, కప్పల హర్షవర్ధన్ గౌడు, మోర అంజయ్య గారికి, ఉప్పలయ్య గారికి, గణేష్ గారికి, వంశీ గారికి, రమేష్ గారికి, లింగయ్య గారికి మరియు కామ సత్యనారాయణ గారికి, తాళసింగారం వీరస్వామి గారికి, సింగిల్ విండో డైరెక్టర్ మూడు గ్రామాల నుండి తాళసింగారం, బిక్మల్ల, నూతనకల్ గ్రామాల నుండి BRS పార్టీ నుండి మరి ఈరోజు BJP పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు, నమస్కారం. రెండు విషయాలు మీ అందరికీ ఈ చేరిక సందర్భంగా మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ దేశంలో ప్రధానమంత్రి ఎవరు కావాలి? మరి ఎవరైతే ఈ దేశ అభివృద్ధితో పాటుగా పేద వర్గాల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం, ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ సమగ్ర అభివృద్ధితో పాటుగా అవినీతి లేని పాలన అందించడానికి మరి ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందని ఒక చర్చ బలంగా గ్రామాల్లో కానీ, ఈరోజు పట్టణాల్లో కానీ, ఈరోజు విద్యావంతుల్లోనే కాకుండా ప్రతి 10 మంది ఉన్న చోట చర్చ జరుగుతుంది. దీనికి కారణం 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది ప్రధానమంత్రులుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల మధ్యలో ఉండాల్సిన కేంద్ర మంత్రులు జైళ్లలో ఉన్న సందర్భం చూశాం. అదే కాదు, ఈరోజు ఇండియా కూటమిలో ఉన్న ఎవరైతే నరేంద్ర మోడీ గారిని ఓడించాలని BJPకి వ్యతిరేకంగా ఏదైతే ఇండియా కూటమి ఉందో అందులో మీ అందరికీ తెలుసు, దానా కుంభకోణం ఒకతను, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జైళ్లలో ఉన్న వ్యక్తులు లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు. అంటే ఈరోజు అవినీతి పరులందరూ ఒకవైపు, ఈరోజు ఈ దేశంలో మెజార్టీ ప్రజల అభిప్రాయం మేరకు 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు అవినీతి లేని పాలన అందించిన చరిత్ర ఈ దేశంలో మొదటి ప్రధానమంత్రి. 10 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. 2 సార్లు ఈ దేశ ప్రజలు మెజార్టీ పార్లమెంటు సభ్యులను గెలిపించి ఈరోజు కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉండటానికి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి మరి మెజార్టీ ప్రజల ఆశీస్సులతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు. ఈరోజు యువత కానీ, ఈరోజు కార్మికులు కానీ, రైతులు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని ఒక బలమైన ఆకాంక్ష, కోరిక ఈ దేశ మెజార్టీ ప్రజల్లో ఉంది. అందుకే ఈరోజు మీరందరూ కూడా చూస్తున్నారు, సోషల్ మీడియాలో కానీ, పత్రికల్లో కానీ, సర్వేల్లో కానీ, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా దేశంలో మోడీ కావాలి, ఈ దేశంలో 400 స్థానాలు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవాలి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని. ఈరోజు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, మీ అందరూ చూస్తున్నారు BJP పార్టీ ఏడుందని. కొద్దిగానన్నా అవగాహన లేని ప్రజలను నమ్మించడానికి ఈరోజు కొన్ని తప్పుడు ప్రచారం కానీ, ఈరోజు ప్రజలను నమ్మించడానికి మరి ఈరోజు అసత్య ఆరోపణలు చేస్తున్నారు. 2018 ఎన్నికల్లో ఒక రాజా సింగ్ మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచినారు.
2019 పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో నలుగురు పార్లమెంట్ సభ్యులు గెలిచినారు. కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, అరవింద్ గారు కానీ, మరి అదే మాదిరిగా ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యుడు బాబురావు గారు కానీ. ఈరోజు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఏ సర్వే చూసినా 10 నుంచి డబల్ డిజిట్ అభ్యర్థులు, అంటే 10కి పైన భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలుస్తున్నారు. అందులో బూర నర్సయ్య గౌడ్ గారు కూడా ఈరోజు భువనగిరి పార్లమెంట్ నుంచి అత్యధిక మెజార్టీతో మరి గెలవడం అనేది ఎవరు కూడా ఆపలేదు. ఇది వాస్తవం. ఈరోజు భువనగిరి పార్లమెంట్ సభ్యులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి అంటే గ్రామాల్లో ఎవరికి కూడా తెలియదు. అతని శాలిగౌరారం మండలంలో, ఆ మండలంలోనే మరి కిరణ్ కుమార్ రెడ్డి అంటే తెలియని పరిస్థితి. కానీ ఒకసారి పార్లమెంట్ సభ్యునిగా మరి బూర నర్సయ్య గౌడ్ గారు గెలిచినప్పుడు భువనగిరిలో మరి కేంద్రీయ విద్యాలయం కానీ, రహదారుల అభివృద్ధి కోసం కానీ, మరి ఆ రోజు భారతీయ జనతా పార్టీ మరి ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో పోయే ఈరోజు సిరివంచ రేణిగుంట రోడ్, పోలుమల్ల మద్దిరాల నుంచి పోయే రోడ్డు కానీ, ఈరోజు హైదరాబాద్ నుండి భువనగిరి మీదుగా మరి వరంగల్ పోయే ఏటూరు నాగారం వరకు రోడ్డు కానీ, ఈరోజు రహదారుల అభివృద్ధి ఈ రాష్ట్రంలో మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కావడం జరిగింది. ఆ రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో లేకున్నా ప్రతిపక్ష పార్లమెంటు సభ్యునిగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తి, ఒక విద్యావంతుడు, మరి ఒక డాక్టర్గా ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక మంచి వైద్యాన్ని పేద వర్గాలకు అందించిన వ్యక్తి మరి బూర నర్సయ్య గౌడ్ గారు. అందుకే ఈరోజు మీరందరూ కూడా గమనించాలి, ఈరోజు నిలబడ్డ అభ్యర్థులు మూడో వ్యక్తి ఈరోజు మల్లేశం అంటే అసలు ఈ పార్లమెంట్లో ఒక ఇబ్రాహీంపట్నం తప్ప ఎవరికి కూడా తెలియని విషయం. కానీ గతంలో ఉన్న పార్లమెంట్ సభ్యుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఈ జిల్లాలో తెలిసిన వ్యక్తి. కానీ ఈరోజు పరిచయాలతో పాటుగా ఈరోజు భువనగిరి పార్లమెంటు 7 నియోజకవర్గాల్లో బూర నర్సయ్య గౌడ్ గారు గెలిస్తే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో విద్యపరంగా కానీ, వైద్యపరంగా కానీ, రవాణా పరంగా కానీ అన్ని రంగాల్లో ఈ నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో తీసుకురావడానికి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి మెజార్టీ స్థానాలను తెలంగాణ రాష్ట్రంలో మన భాగస్వామ్యం ఉన్నట్టయితే, మనం పార్లమెంట్ సభ్యులను గెలిపించినట్టయితే ఈ తెలంగాణ అభివృద్ధితో పాటుగా మరి భువనగిరి అభివృద్ధి కోసం మరి బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించాల్సిన అవకాశం మరి మనం అవసరం ఉంది. అదే కాదు, మీరందరూ కూడా గమనించాలి, నిలబడ్డ ముగ్గురు వ్యక్తుల్లో మల్లేష్ యాదవ్ కానీ, మరి అదే మాదిరిగా కిరణ్ కుమార్ రెడ్డి కానీ, మరి ఈరోజు బూర నర్సయ్య గౌడ్ కానీ, ఈ ముగ్గురు అభ్యర్థిత్వాన్ని చూసినట్టయితే ఒక విద్యావంతునిగా, ఒక డాక్టర్గా ఈరోజు ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి వ్యక్తికి బూర నర్సయ్య గౌడ్ గారు మరి తెలిసిన వ్యక్తి. అందుకే ఈరోజు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక విద్యావంతుణ్ణి ఈ పార్లమెంట్ అభివృద్ధి కోసం ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రి కావాలని మీరు కోరుకుంటున్నారో మరి మెజార్టీ ప్రజలు కోరుకుంటున్నారు. కానీ మెజార్టీ ప్రజలు నరేంద్ర మోడీ గారిని అంటున్నారు కదా, నరేంద్ర మోడీ గారికి ఓటేస్తానంటున్నారు కదా అని మరి మనం ఎవరింట్లో వాళ్ళం ఉంటే మరి ఇక్కడ పార్లమెంట్ కానీ మన రాష్ట్రంలో నుండి పార్లమెంట్ సభ్యులు గెలవడానికి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ 25వ తారీఖు నుంచి, నిన్నటి నుంచి నామినేషన్ ప్రారంభమైంది. 18 నుంచి 25 వరకు. 13వ తారీఖు నాడు మే 13 నాడు ఎన్నికలు, జూన్ 4వ తారీఖు నాడు రిజల్ట్. మనం ప్రధానమంత్రి కావడానికి తెలంగాణ రాష్ట్రం నుండి మెజార్టీ పార్లమెంట్ సభ్యులను, అందులో బూర నర్సయ్య గౌడ్ గారిని కూడా గెలిపించినట్టయితే ఈ నియోజకవర్గ అభివృద్ధితో పాటుగా ఈ దేశంలో ఏదైతే మరి కుట్రపూరితంగా ఈ దేశ అభివృద్ధి కోసం అవినీతి లేని పాలన అందిస్తున్న మెజార్టీ ప్రజల అభిప్రాయం మేరకు 370 జీవో రద్దు విషయంలో జమ్మూ కాశ్మీర్ ఈ దేశ ప్రజలందరికీ ఒకే చట్టం ఒకే హక్కు అనే విధంగా ఏదైతే నిర్ణయాలు జరిగినాయో, అదే కాకుండా దివ్య రామ మందిర నిర్మాణం విషయంలో కూడా మరి భారతీయ జనతా పార్టీ మరి మొదటి నుంచి కూడా రామ మందిర నిర్మాణం విషయంలో కట్టుబడి ఉంది. ఈరోజు న్యాయస్థానాల్లో కూడా ఏమాత్రం కూడా ఘర్షణలు జరగకుండా ఈ దేశంలో ఉన్న మైనార్టీల హక్కులను కాపాడుకుంటూ మెజార్టీ హిందువుల మనోభావాలు దెబ్బతినకుంటూ ఈరోజు మరి న్యాయపరంగా కూడా వచ్చిన తీర్పుకు ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి రూపాయి నుంచి మొదలు పెడితే మరి అందరి భాగస్వామ్యంతో రామ మందిర నిర్మాణం మెజార్టీ హిందువుల మరి అభిప్రాయానికి అనుగుణంగా రామ మందిర నిర్మాణం కూడా జరిగింది. అదే కాదు, మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ దేశంలో ఉన్న పేదవాళ్ళందరికీ 2029 వరకు అందరికీ ఇల్లు అనే నినాదంతో మరి ఇప్పటికే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇవి పార్లమెంటు సభ్యునిగా ఉంటే ఇంకా మనం పేదవాళ్ళందరికీ ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది.
అదే కాదు, ఉజ్వల గ్యాస్ కింద కూడా 4 కోట్ల మందికి పేదవాళ్లకు, గ్యాస్ లేని వాళ్లకు ఉజ్వల గ్యాస్ కింద సిలిండర్ కానీ, రెగ్యులేటర్ కానీ, పొయ్యి కానీ మరి ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మళ్ళీ 3 కోట్ల మందికి ఈరోజు ఈ దేశంలో ఉజ్వల గ్యాస్ కింద మరి ఇవ్వడానికి నిర్ణయం జరిగింది. అది అమలు జరుగుతుంది. మీ గ్యాస్ ఏజెన్సీలలో ఇప్పటికి ఇస్తున్నారు. కానీ మరి చాలా గొప్పలు చెప్పినారు నిన్న వరకు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్కి తెల్ల రేషన్ కార్డు ఇస్తామని. కానీ 130 రోజులు అవుతుంది, తెల్ల రేషన్ కార్డు కోసం అడుగులే పడలేదు. ఈరోజు ఎవరైతే కుటుంబాలు పెరిగిపోయినాయి, ఆ రోజు 2014లో 5 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఈరోజు 20 సంవత్సరాలు, 15, 7, 8 సంవత్సరాలు ఉన్న వాళ్ళు 18 సంవత్సరాలు వచ్చినాయి. పెళ్లిలైనాయి, వాళ్ళకి పిల్లలైనారు, కుటుంబాల నుంచి విడిపోయి వేరే కాపురాలు ఉంటున్నారు. కానీ ఈ రాష్ట్రంలో 25 లక్షల మరి అర్హులైన కుటుంబాలు తెల్ల రేషన్ కార్డులకు సంబంధించిన వాళ్ళు ఎంఆర్ఓ కార్యాలయాల్లో దరఖాస్తులు పెట్టుకున్నారు. నిన్నటి వరకు అధికారంలో వచ్చేంత వరకు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ 25 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఇస్తే 25 లక్షల మందికి గ్యాస్ కనెక్షన్ లేని వాళ్లకు గ్యాస్ ఇచ్చే కార్యక్రమం ఈరోజు అమలు జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం దాని వైపు అడుగులు పడలేదు. కానీ ఈరోజు 6 హామీలు అంటున్నారు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈ ఎన్నికల వరకు ప్రజలు నమ్మించడానికి జరుగుతున్న నాటకంలో భాగమే తప్ప కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలిచిన దగ్గర నుంచి టీఆర్ఎస్ పార్టీని మీద అవినీతి ప్రభుత్వమే కాబట్టే ప్రజలు గద్దెదించినారు. టీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టే కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో కాదు, టీఆర్ఎస్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన తర్వాత కూడా గత ప్రభుత్వం ఏ ఏ విధానాలనైతే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించిందో అదే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. గతంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే మరి ఈ ప్రభుత్వంలో మరి గెట్టు తగాదాలు కావచ్చు, వ్యక్తిగతమైన తగాదాలు కావచ్చు, మరి ఏ రకమైన తగాదాలకు.